Hi everyone, welcome to M C M world. ఈరోజు వీడియో వచ్చేసి ఆంధ్ర స్టైల్లో మామిడికాయ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీ అందరి కోసం చూపించబోతున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఈ మామిడికాయ చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా ఈ చేపల పులుసుకి నేనైతే ఒక కేజీ చేపనైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పసుపు, సాల్ట్, అలాగే లెమన్ ఇవన్నీ రాసి పెట్టుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీనికోసం నేను ఈ చేపల పులుసు కేజీ అండి నేను తీసుకున్న చేప, దానికి నేను తీసుకున్న మామిడికాయ అండి. మీడియం సైజ్ తీసుకున్నాను నేను. మామిడికాయ వేస్తాం కాబట్టి పులుపు అనేది ఎక్కువ పట్టదు. సో ఒక నిమ్మ సైజ్ అంత తీసుకున్నానండి నేను చింతపండు అయితే. తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిర్చి సన్నగా చీల్చి పెట్టుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు, ఒక టమాటాను కూడా తీసుకుని నేను ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఆనియన్ అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మనం ఈ విధంగా మెత్తగా చేసి పెట్టుకోవాలండి. ఆనియన్ టమాటా ప్యూరీని ఈ విధంగా మనం పేస్ట్లా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుని ఇదే మిక్సీ జార్లో మనం మళ్ళీ మసాలా ఆడుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, మూడు లేదా నాలుగు లవంగాలు,
చెట్టు ఉంటుంది.
దాల్చిన చెక్క,
కాకపోతే రసాలు ఉంటాయి. ఉమ్.
వెల్లుల్లి రెమ్మలు ఒక పది రెమ్మలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న సైజు అల్లం ముక్కలు కూడా వేసుకోండి. దీన్ని కూడా ఇలా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఈ మసాలాను కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్రీకి కావాల్సినవన్నీ మనం కట్ చేసేసుకుని అలాగే మసాలాలు పట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మామిడికాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, మీకు చూపించిన మసాలా పేస్ట్లు కూడా మనం తీసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులోకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఫిష్ కర్రీలోకి ఆయిల్ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేనైతే నా దగ్గర ఉన్న స్పూన్తో నాలుగు స్పూన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత ఆయిల్ కాగిన తర్వాత ఇందులోనే చిటికెడు మెంతులు కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దండి, చేదొచ్చేస్తాయి. టేస్ట్ కోసం ఒక నాలుగైదు వేసుకుంటే సరిపోతాయి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు, ఇందులోనే మనం సన్నగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాలు వేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, పైకి చిమ్ముతూ ఉంటాయి, మన చేతి మీద గట్ట మనకి పడుతూ ఉంటాయి. తర్వాత అల్లం వెల్లుల్లి జీలకర్ర ఇవన్నీ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. సరిపోకపోతే టేస్ట్ చూసుకుని వేసుకుందరు కానీ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి మసాలాలన్నీ కూడా మనకి ఫ్రై అవుతున్నాయి కదండి. ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకుని one and half tablespoon వేసుకున్నానండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. మరీ తక్కువ వేస్తే నీచు వాసన వచ్చినట్టు ఉంటుందండి ఫిష్ కర్రీ అనేది. కారం ఎక్కువే పడుతుంది. ఎన్వి కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నీట్గా క్లీన్ చేసి పెట్టుకుని చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఈ చేపల కూర వండడానికి మనం కొంచెం వెడల్పుగా ఉన్నది తీసుకుంటేనే మంచిదండి, లేకపోతే ముక్కలు ఒకదాని మీద ఒకటి పెట్టినా విడిపోతూ ఉంటాయి. ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకోవాలండి.
మనం ముక్కలు కలిపేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకోండి, గరిటెతో కలపొద్దు. ఇలా కుతకుతలాడుతుంది కదండి, మనకి దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ముందు తీసుకున్నాం కదండి చింతపండు, దాన్ని నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి పులుసు అయితే తీసుకోవాలి మనం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా ఇప్పుడు ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఇలా మామిడి ముక్కలన్నీ కూడా మనం అడ్జస్ట్ చేసేసుకోవాలండి. సమ్మర్ వస్తుంది కాబట్టి మనకి మామిడికాయలు అనేవి అవైలబుల్గా ఉంటాయి. సమ్మర్ కాకపోయినా అన్ సీజన్లో కూడా మనకి మామిడికాయలు అనేవి దొరుకుతాయండి. ఈ పునాస మామిడి అనేది ఎప్పుడైనా సరే అన్ సీజన్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా కూరకి యూస్ చేస్తారు, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుందండి ఇది. మీకు నచ్చితే టెంక వేసుకోండి, లేకపోతే లేదు. ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి ఆ చింతపండు నుంచి మనం పులుసు అనేది తీసుకుని పులుసు పోసుకోవాలి ఇప్పుడు కూరలో అయితే.
ఇలా పులుసు పోసుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం మన క్లాత్తో పట్టుకుని తిప్పాలండి. గరిటె పట్టుకుని మనం కలపకూడదు. క్లాత్తో మనం ఆ గిన్నెని పట్టుకుని తిప్పుకొని కలుపుకుంటే మంచిది, విడిపోతాయి ముక్కలు అనేవి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి దగ్గర పడుతుందండి. మనకి ఆయిల్ అనేది మొత్తం పైకి తేలిపోవాలి. అప్పుడు మనకి కూర అనేది రెడీ అయినట్టు. చూడండి, ఆయిల్ అనేది మొత్తం పైకి తేలిపోయింది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్టీగా ఈ ఆంధ్ర స్టైల్ మామిడికాయ చేపల పులుసు ఎలా చేసుకోవాలి వీడియోలో అయితే చూసారు కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ మిడిల్ క్లాస్ మౌని మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందు ఉంటానండి. Bye bye. Thanks for watching.